వెంకటేశాయ. మన కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి, తిరుమల వెంకటేశ్వర స్వామి తొలి గడప అయినటువంటి మన కడప యందు సెంట్రల్ జైలు దగ్గర వెలిసినటువంటి శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఈరోజు నుండి వార్షిక కళ్యాణోత్సవములు స్టార్ట్ అయినవి. ఇది ప్రతి సంవత్సరము భీష్మ ఏకాదశి రోజు, ప్రతి సంవత్సరము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి భీష్మ ఏకాదశి రోజు కళ్యాణం జరుపుతున్నాము. ఈ కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ భక్తులు చాలా అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. రేపు కళ్యాణం చాలా గ్రాండ్గా జరుగుతుంది. కళ్యాణానంతరము గ్రామోత్సవం కూడా ఉంటుంది. గ్రామోత్సవం కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడము. ఇక్కడ గుడి చాలా చిన్నదైనప్పటికీ కూడా కార్యక్రమాలు మాత్రం చాలా అద్భుతంగా చేస్తుంటాము. ఈ ఏరియాలో ఇంత అద్భుతమైన కార్యక్రమాలు చేస్తుంటాము. మన ఇక్కడ వెలిసిన వెంకటేశ్వర స్వామి కూడా ఇక్కడ ఒక చిన్న ఆనవాయితీ ఉంది. ఇక్కడ జైలుకి వచ్చిన వాళ్ళందరూ కూడా, బెయిల్ రాని వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఈ స్వామి కొరకు వచ్చి ముక్కుంటే బెయిల్ వస్తుంది కాబట్టి ఆయన కోరికలు తీరుస్తున్నారని బెయిల్ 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 స్వామి అని వాళ్ళు ముద్దుగా పిలుచుకుంటుంటారు. కాబట్టి ఇక్కడ చాలా మంది కోరికలు ఇక్కడ నెరవేరినాయి. ఎక్కడి నుంచో భక్తులు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తుంటారు. ఇక్కడ చాలా ప్రత్యేకమైన స్వామి కాబట్టి ఎవరి ఇయరు మేము ఖచ్చితంగా వార్షికోత్సవం జరుపుకుంటాము. కళ్యాణోత్సవానికి మా కమిటీ వారు మరియు గ్రామంలో స గ్రామస్తులు అందరూ కూడా చాలా సహకారాలు అందించి కళ్యాణం దిగ్విజయంగా జరుపుటకు సహకరిస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ. కాశీ విశ్వనాథము ఆలయం కమిటీ మెంబర్స్.
నమో వెంకటేశాయ. రేపటి రోజున జరగబోయే కళ్యాణం అనగా ఇక్కడ వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి కళ్యాణము ప్రతి సంవత్సరము భీష్మ ఏకాదశి అనగా కడపలో రథసప్తమి జరిగిన నాలుగో రోజు భీష్మ ఏకాదశి రోజున ఇక్కడ కళ్యాణం చేయడం జరుగుతుంది. ఈరోజు అంటే ముందు రోజు అభిషేకము, హోమము ఇలాంటి కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. రేపటి రోజున కళ్యాణం ఉదయము, మధ్యాహ్నం ప్రసాద వితరణ, సాయంత్రం వేళ స్వామివారి ఆహ్లాదకరంగా స్వామివారి గ్రామోత్సవం అనగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామము శ్రీరామనగర్ కాలనీ, సప్తగిరి నగరు, సైనిక్ నగరు, స్వరాజ్ నగర్ ఎందు గ్రామోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఉదయం పూట కళ్యాణం అంగరంగ వైభవంగా భక్తుల కోలాహలాల మధ్యలో చాలా వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా రేపటి రోజున అందరూ వచ్చి స్వామి కృపకు పాత్రలవుతారని కోరుకుంటున్నాం. ముమ్మడి సుదర్శన రెడ్డి, కమిటీ మెంబర్.
రేపు ఉదయము జరుగుతుంది. తర్వాత.
నమస్కరోమి. విశ్వడద్ధరణాహత్యం విశ్వం నారాయణగం హరిం విశ్వమేవేదపురుషవిశ్వదేవరే ఆత్మానం పరాయణం ఉత్తరే భ్రాజేరాత్మా నారాయణపరః ఏవం విశ్వాత్మానం పరాయణం ఆత్మా నారాయణపరః బాలమాలాకులంధారే విశ్వస్వాహంబవదో భవన్నిదం తద్బ్రహ్మస్వహరిశ్చేంద్రశ్లోక్ష్మత్వామాంకామగామానస్తం కామేశ్వరవైశ్వనోధనాత్రా శ్రవణాయ మహారాజాయ నమః.
కర్పూర నీరాజనం సమర్పయామి. కర్పూర నీరాజనం ఆచమనం సమర్ప
నవేష్ ఇక్కడ పట్టుకున్నా తిరుగు.
ఓం యజ్ఞోపవేదం చూడు. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతి విష్ణుఆయుష్య మంత్రం పఠిమంతి శుక్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
ఓకే.
శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి యజ్ఞోపవేదం సమర్పయామి. ఓం యజ్ఞోప ఆయుష్య మంత్రం పఠిమంతి శుక్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి యజ్ఞోపవేదం సమర్పయామి. ఆరతి ఆడుతుంది.
ఓకే.
ఓం నమస్తే నానాగంధాత్రే సర్వదేవానాం ధూపోమయం ధూపమాగ్రాపయామి ధూప ధూపానంతరం ధూపం దర్శయామి. ఎడమ చేతిలో పట్టుకుని కుడి చేతితో చూపించండి అన్న. ఓం నమస్తే సర్వే నానాగంధాత్రే సర్వదేవానాం ధూపోమయం ధూపం దర్శయామి.
అదనైవేద్యం. ఓం భూర్భూర్భువస్వః. ఆ కొబ్బరి ముక్కలపై నీళ్ళు చల్లండి.
ఓం భూర్భువస్వాహ భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అమృతోపస్తన్నమః. ఒక ఐదు సార్లు చూపించన్న స్వామికి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ. ఒక చుక్క నీళ్ళు వదులు. మళ్ళీ మధ్య మధ్య పానీయం సమర్పయామి. మళ్ళీ వదులు. హస్తయోర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ముఖే ఆచమనీయం సమర్పయామి. నారికేళ ఫలోదకేన సమర్పయామి.
ఆయుష్యాతి సామ్రాజ్య భోగ్య వైరాజ్య పామేశ్వర రాజాధిపత్య మంత్ర పుష్పం కర్పూర నీరాజనం సమర్పయామి. నిత్యశ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. కర్పూర నీరా.
ఆచమనం సమర్పయామి. శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వాముల వారు గోవిందా గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. అమ్మా అందరూ పశువు దంతనికి రావాలమ్మా ఇప్పుడు. మీరు పాడాలి, ఆడోళ్ళ ఆడోళ్ళ సాంగ్, మా సాంగ్ ఏం కాదు.
అన్నీ కావాలా?
కావాలి, కాకుండా ఎట్లా అమ్మా?
ఆయన పట్టుకుని దానికి నూరు రూపాయలు ఇవ్వాలంట.
సరే, ఎగ్జామ్ లేదు.
వెంకటేశ్వరాయ నమః.
రక్షక గోవింద, ధర్మ సంస్థాప గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, కమల దళాక్ష గోవింద, కామిత ఫలదాత గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద.